భారత కమ్యూనిస్టు పార్టీ ఇరవై ఎనిమిదవ రాష్ట్ర మహాసభల సందర్భంగా ఈ నెల మూడో తేదీ నుంచి బయలుదేరినటువంటి కళాజాత ఈ నెల పదహారో తేదీ ఒంగోలులో ముగిస్తుంది. ఈ కళాజాత ముఖ్య ఉద్దేశం ఇరవై ఎనిమిదవ రాష్ట్ర మహాసభలు వంద సంవత్సరాలు నింపుకున్నటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ చరిత్రను తెలియజేస్తూ మొట్టమొదటిసారి ఒంగోలు పట్టణంలో జరుగుతున్నటువంటి ఈ మహాసభల్ని జయప్రదం చేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ సాగుతూ ఉంది. అయితే ఈ ప్రజా ఈ మహాసభలో డి రాజా గారు, రామకృష్ణ గారు, కె నారాయణ గారు, ఈశ్వరయ్య గారు, తెలంగాణ కమ్యూనిస్టు పార్టీ కార్యదర్శి సాంబశివరావు గారు తదితరులు ఈ మహాసభలో పాల్గొనబోతున్నారు. రాష్ట్ర నలుమూలల నుంచి సుమారు ముప్పై వేల మంది ఈ ర్యాలీలో పాల్గొనబోతున్నారు. అలాగే ప్రజానాట్య మండలిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కళాకారులందరూ ఆట పాటతో వెయ్యి మంది కళాకారులు కదం తొక్కబోతున్నారు. ఒకే వేదిక మీద వంద మంది కళాకారులు ఆట పాట చూపించబోతున్నాం. అలాగే మాతో పాటు ప్రజానాట్య మండలిలో పనిచేసిన వందే మాతరం శ్రీనివాస్, ప్రజా వాగ్గేయకారుడు జయరాజ్, గోరెటి ఎంకన్న తదితర కళాకారులందరూ మాతో పాడటానికి, ఆడడానికి ఆ వేదికని తీసుకుంటున్నాం. ఆ వేదిక మీద జరిగే ఉపన్యాసాలు, ఆ దేశం అదే వేదిక మీద జరిగే కళారూపాల్ని జయప్రదం చేయమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.